ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఉగాది నుంచే కొత్త సంవత్సర ఫలితాలు చూస్తాం అయితే చాలామంది చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే సార్ మేము కొత్తగా కొత్త సంవత్సరంలో ఏదైతే ప్లానింగ్ ఉంటుందో మేము ఈ సంవత్సరం అసలు ఏమేం చేయాలి వేటికి బలం ఉంది వేటికి బలం లేదు గృహయోగాన్ని కనుక్కోండి లేనట్లయితే వివాహాన్ని కనుక్కోండి ఇన్వెస్ట్మెంట్స్ కనుక్కోండి అసలు గోచారంలో వాటి యొక్క బలాబలాలు ఎలా ఉన్నాయని తెలుసుకుందాం అనుకుంటున్నాం బికాస్ ఆఫ్ మాకు కొత్త సంవత్సరం అనేటువంటిది మీరు అన్నట్టుగా ఉగాది అయినప్పటికీ కూడా జనవరి నుంచి మనం మామూలుగా ఆంగ్ల సంవత్సరం చూసుకుంటాం కదా క్యాలెండర్లో అనే ఇటువంటి విషయాలు అందరూ రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ ఈ సంవత్సరం అనేటువంటిది చెప్పడం జరుగుతుంది బట్ మనది మాత్రం ఉగాదే గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా ఉగాది సంబంధించినవి చెప్పిన లేకపోతే కొత్త సంవత్సరం మనకి తెలుగు సంవత్సరమైనా ఇంగ్లీష్ ఆంగ్ల సంవత్సరం అయినా సరే ఒకటే రూల్ ఏంటంటే మేజర్ ప్లానెట్స్ ఎప్పుడైనా సంవత్సర ఫలితాలు చెప్పేటప్పుడు జీవుడైనటువంటి గురువు కర్మకారకుడైన శని కాలానికి మోక్షానికి కారకులని కేతులు సంవత్సర ఫలితాలు ఎక్కువ ప్రాధాన్యం చూపిస్తారు మిగతా అంతా కూడా నెల ఫలితాల్లో పక్ష ఫలితాల్లో వస్తాయి అయితే ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే గురువు మిథున రాశిలో ఉంటూ మీకు ఆరో నెల నుంచి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు జీవకారకుడు గురువు ఇక సిం మనకి మీనరాశిలో శని భగవానుడు ఉన్నాడు ఈ యొక్క శని భగవానుడు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఆరు నుంచి వక్రిస్తున్నాడు మేనంలో ఉన్న శని వక్రిస్తాడు ఇక రాహువు కేతువు డిసెంబర్ మాసం వరకు కుంభ రాశిలో రాహువు సింహరాశిలో కేతు ఉంటూ వారు దాని తర్వాత డిసెంబర్ నుంచి కర్కాటకంలోకి కేతువు మనకి మకరంలోకి రాహు వస్తున్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియనివారి రాశుల వారికి ఎటువంటి ఫలితములు ఉన్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు రాహువు రాశిలో సంచరిస్తున్నాడు రాహువి పడితే రాశిలో సంచరిస్తుంటాడో కొన్ని స్వప్న సంబంధించిన విషయంలో అని లేకపోతే తెలియని ఏదో తెలియని ఒక్కంగారు ఏదో తెలియని మానసి మనసు కొంచెం కకలావికలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది దాని గురించి మీరు ఏమి టెన్షన్ పడకండి చిన్న రెమెడీ చెప్తాను చక్కగా మీకు అది పనిచేస్తుంది మీకు మీరు రూపాయి ఖర్చు లేకుండా చేసుకో చేటది కూర్చొని చక్కగా ఓం దుమ్ దుర్గాయ నమః చేసుకోండి ఓం దుమ్ దుర్గాయ నమః ఇది గనక మీరు చేశారు ఖచ్చితంగా నూటికి నూరు శాతం మీకు మనశ్శాంతి రావాల్సింది ఇంకా అందులో ఏమీ లేదు ఎందుకంటే దుర్గా దుఃఖనాశిని అంటూ ఉంటారు అంటే మీ యొక్క దుఃఖాన్ని మీ భయాలను అన్నింటినీ కూడా దుర్గాదేవి తీసేస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే మరి ఇప్పుడు రెండవ అధిపతి ఐదులో ఉన్నాడు ఏంటి సంతాన అభివృద్ధి సంతానానికి ఫైనాన్షియల్ గ్రోత్ క్రియేటివ్ మూలంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తూ ఉన్నాడు గురువు మీకు పంచమ స్థానంలో ఎప్పటి వరకు ఉన్నాడు అంటే మే ఎండింగ్ వరకు ఉండి జూన్ నుంచి ఆరో స్థానంలోకి వెళ్ళిపోతాడు ఎప్పుడైతే జూన్ నుంచి ఆరో స్థానంలోకి ఈ యొక్క గురువు వెళ్తాడో అక్కడికి వెళ్ళినా కూడా మీకు ధన సంబంధించిన విషయంలో బాగుంటుంది అయితే ఇక్కడేమో క్రియేటివ్ మూలంగా ఇస్తే జూన్ మే ఎండింగ్ వరకు జూన్ నుంచి కర్కాటకంలోకి వెళ్ళి ఆరో స్థానంలోకి వెళ్ళి రెండో స్థానం చూస్తుంటాడు అంటే ఇది ఎటు చూసి ఎటు చూసుకున్నా కూడా మీకు ధనపరంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం కూడా బాగుంటుంది కాకపోతే కుంభం వారికి మరి రెండో స్థానంలో శని కదండీ ఎలాంటి శని నడుస్తుంది అమ్మో శని కార్కుడు రెండులో ఉన్నాడు కదా అంటే మీరు ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎవరికైనా మీరు ధన సంబంధించినటువంటి డీల్స్ చేసుకునేటప్పుడు మనీ డీల్స్ చేస్తూ ఉంటాం అటువంటి విషయాల్లో చాలా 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 కేర్గా ఉండండి చాలా ఇదొక్కటి జాగ్రత్త తీసుకోండి మరి ఎలాగంటే కొంతమందికి మనం ఇవ్వాలి ధనము కొంతమందికి తీసుకుంటూ ఉంటాం అసలు మనీ ట్రాన్స్ఫర్ చేయకుండా ఉండలేం కదా అంటే మీ నిత్య దైనందిన జీవితంలో చేసేది వేరు రెంట్ కట్టాలి సామాన్లు తెచ్చుకోవాలి లేకపోతే ఏదో కన్స్ట్రక్షన్కి మనీ ఇస్తుంది ఇవన్నీ వేరు కానీ మీరు పెద్ద మొత్తంలో ఎవరో అడిగారు వాళ్ళకి నేను డబ్బులు ఇస్తున్నాను మరి డబ్బులు వస్తాయా రావా ఇటువంటి సంశయాలు ఉన్నప్పుడు మాత్రం అస్సలు మనీ మ్యాటర్స్ జోలికి వెళ్ళకండి లేవని చెప్పాను మొహమాటంగా నేను ఇవ్వనని చెప్పేసి నా గ్రహస్థితి బాగాలేదని చెప్పండి పర్లేదు ఎందుకంటే మీరు పోగొట్టుకున్న తర్వాత ధనాన్ని మీరు సంపాదించుకోవడానికి ఎన్ని ఎన్ని రోజులు కష్టపడ్డారు ఓ లక్ష రూపాయలు సంపాదించాలనో పది లక్షలు సంపాదించాలనో ఒక కోటి రూపాయలు సంపాదించాలన్నా ఓ పది కోట్లు అనుకోండి వంద కోట్లు అనుకోండి ఎంతైనా అనుకోండి మనీ స్థానంలో ఎప్పుడైతే వెళ్ళినట్స్ ఎన్ని నడుస్తుందో మనీ మీదే దాని ప్రభావం చూపిస్తూ ఉంటుంది కొత్తగా ఎందుకంటే పన్నెండో అధిపతి ఇక్కడ మీ కుంభ కుంభానికి అధిపతి ఎప్పుడైతే పన్నెండో అధిపతి రెండులోకి వెళ్తుంటాడో ఈ రెండులో ఉండేటువంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు తెలియకుండా ఏదో ఒక పిచ్చి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మనీ స్ట్రక్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి కాకపోతే మీకు మెయిన్ జూన్ నుంచి ఎప్పుడైతే మీకు ఆరో స్థానంలో గురువు వెళ్తున్నాడో రుణము మూలంగా ధనయోగాన్ని ఇస్తూ ఉంటాడు అలాగే రుణాల కోసం ట్రై చేసి ఉంటున్న వారికి చాలా చక్కగా ఉంటుంది ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది అదేవిధంగా కొంత ఈ ఆరో స్థానంలో గురి వెళ్ళినప్పుడు ఉద్యోగ సంబంధించిన విషయంలో కూడా జూన్ మాసం నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది ప్రమోషన్స్కి బాగుంటుంది ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి కాకపోతే మరి ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు మనం ఇంకా బాగా ఉండాలి ఏళ్ళనరసన రెండులో ఉంది కదా అని అనుకుంటే ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయనమ చేసుకుంటే తద్వారా మీకు ఏళ్ళనరసని ప్రభావం తగ్గుతుంది ఓం మాణిక్య మొకటాకార జానువయ విరాజితాయనమహ అనేటువంటి నామాన్ని రోజు నలభై ఐదు నిమిషాలు చేసుకోండి ఖచ్చితంగా మీకు ఏదైతే మీరు ఉద్యోగ సంబంధించిన విషయంలో స్ట్రెస్ అవుతున్నారో అది నూటికి నూరు శాతము తొలి తగ్గిపోతుంది గుర్తుపెట్టుకోండి తొలగిపోతుంది ఆ యొక్క ప్రభావం అనేటువంటిది చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే ప్రతిదానికి జ్యోతిష్ శాస్త్రంలో అతి ముఖ్యంగా చూసుకోవాల్సిన అంశాలు ఏమిటి అంటే మనం జాతకం చూపించుకున్నప్పుడు అసలు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏమిటంటే టైమింగ్ అసలు మీరు ఏ సమయంలో మీ లైఫ్లో మెయిన్ టర్నింగ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి తీసుకోవాల్సిన నిర్ణయాలన్నీ కూడా చాలా స్పష్టంగా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడుతుంది దీనికి మరి ఏమిటి ప్రామాణికం అంటే ఒక జాతకం తీసుకున్నప్పుడు పాస్ట్ జరిగినటువంటివి కొన్ని చెప్తాం వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి చెప్తాం ఎందుకంటే అప్పటివరకు ఆ వ్యక్తిని చూడలేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి తెలియదు కానీ ఎలా చెప్తారంటే దాన్ని జ్యోతిష్ శాస్త్రం అంటారు అయితే మరి ఏమేమి కావాలి మనకి ఇక్కడ ఒక జాతకం చూసి చెప్పడానికి నేము డేటు టైము ప్లేసు సరిపోతాయి పర్ఫెక్ట్గా ఉండాలి ఇవి తీసుకున్నప్పుడు మరి ఏమిటి ఉపయోగము ఎందుకంటే జాతకం వల్ల ఏమిటి ఉపయోగం చాలామందికి సందేహాలు ఉన్నాయి ఇప్పుడు మీరున్నారు మీరు స్ట్రెంగ్త్గా ఉండాలి లైఫ్లో చాలా స్ట్రాంగ్ అవ్వాలి లగ్నము పాడైతే మనిషి స్ట్రాంగ్గా ఉండడు ఒక్కోసారి పాపగ్రహ సంబంధాలు పాప ఫలితాలు ఇచ్చే సంబంధాలు ఉన్నప్పుడు మరి విపరీతమైన స్ట్రాంగ్ అవుతాడు బట్ ఎందుకు అలా ఉందని చెప్పేది మీ లగ్నం చెప్తే చాలామంది చూడండి ఎంతో కష్టపడుతున్నానండి నాకు డబ్బులు రావట్లేదు ధన సంబంధించిన విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు నాకేమిటి అని ఇబ్బంది పడుతూ ఉంటారు అటువంటప్పుడు మీరు కనుక మీరు మీ ధనాధిపతి ఎక్కడున్నాడు పన్నెండు లగ్నాల్లో ధనాధిపతి ఎవరు ఎక్కడున్నారు మీకు అసలు ధనయోగం కలిగించేటువంటి వృత్తులేమిటి వ్యాపారాలు ఏమిటి అనేటువంటిది మీ సెకండ్ లాడ్ చెప్తాడు అందుకని మీ ధనాధిపతి ఎవరో తెలుసుకోవాలి దానికోసం జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు తెలుసుకోవాలి అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే మనం ప్రయత్నం చేస్తుంటాము కానీ ఎన్ని ప్రయత్నాలు ఎంత నిజాయితీగా ఎంత ధర్మబద్ధంగా ఉన్నా మన ప్రయత్నం సక్సెస్ అవ్వదు అర్థం కాదు ఏమిటి అసలు దేవుడు లేడా నేను ఆలయానికి వెళ్ళానండి అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఒక క్యాండిల్ వెలుగుతుంది ఆ క్యాండిల్లో వేలు కాలుతుంది దేవుడు నాడలేడా నాకు కాలడం ఏమిటి అంటే దాని ధర్మం అది చేస్తూ ఉంటుంది అగ్ని యొక్క ధర్మాన్ని అగ్ని పాటిస్తూ ఉంటుంది మీరు క్యాండిల్లో వేలుపెట్టి అయ్యో నాకు కాలిపోయింది లేడా అనుకుంటే ఇది ఎలా ఉంటుందంటే షేర్ మార్కెట్ మీకు పనికి రాదు అని అనుకున్నాం వెళ్ళి షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టాం పోయింది నాకు దేవుడే ఉంటే నాకు షేర్ మార్కెట్లో డబ్బులు ఇవ్వాలంటే మీకు కర్మ బట్టి వస్తుంది అది మీకు షేర్ మార్కెట్లో డబ్బులు రావాలంటే మీ జన్మజాతకంలో షేర్ మార్కెట్ మూలంగా డబ్బులు వస్తే ఉండే యోగం ఉంటే అందులోనే డబ్బులు వస్తాయి వేరే దాంట్లో డబ్బులు రావు గుర్తుపెట్టుకోండి లేదంటే స్కూల్స్ కాలేజ్స్ టీచింగ్ ద్వారాలో అప్పుడు గురువు ఇస్తాడు మెడికల్ రంగాల్లో రవిస్తాడు మానసిక సంబంధించిన ఫుడ్ రిలేటెడ్ చంద్రుడు ఇస్తాడు ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుందనే విషయం మీరు అర్థం చేసుకోవాలి మీరు చేసే ప్రయత్నం ఎందుకు సక్సెస్ అవ్వట్లేదని మీ థాడ్ లాడ్ బట్టి చెప్తుంది అలాగే మీరు ఏ డైరెక్షన్లో ఉండే గృహం మీరు కొనుగోలు చేసుకుంటే మంచిది ఎందుకంటే అన్ని దిశలు మంచివే ఏ దిశ చెడ్డదనేటువంటిది లేదు అలా చెడ్డదైతే పడమర దక్షిణమే చెడ్డదైతే మరి ఆ పరమాత్మ పడమర దక్షిణమే సృష్టించకూడదు రెండు దిశలే సృష్టించాలి తూర్పు ఉత్తరమే సృష్టించాలి పడమర దక్షిణం సృష్టించకూడదు గుర్తుపెట్టుకోండి మరి దక్షిణ పరమరాలు ఎందుకున్నాయి నైరుతి ఎందుకుంది అంటే ఒక్కొక్క దిశకు ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది ఆ రకంగా మీ పేరులో ఉండే మొదట అక్షరాన్ని తీసుకొని మీరు అసలు ఏ దిశలో ఉండాలి మీ జన్మజాతకంలో ఉండేటువంటి రాహుకేతుడి యొక్క స్థితిగతిని బట్టి శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండేటువంటి స్థితిగతులను బట్టి మీరు ఏ డైరెక్షన్స్లోకి వెళ్ళి ఉంటే మీ లైఫ్ మీరు పడుతున్నటువంటి కష్టానికి సరైనటువంటి ఫలితం వస్తుంది అనేటువంటిది వాస్తుపరంగా జాతకపరంగా చూసి చెప్పుకోవచ్చు అదేవిధంగా మీ యొక్క సంతానం ఎందుకు కలగట్లేదు అసలు సంతానం అభివృద్ధి అవ్వాలంటే మీరేం చేయాలి మీ సంతానం ఏం చేయాలని ఒక క్లారిటీ ఇస్తుంది మీరు తీసుకునే నిర్ణయం ఇప్పుడు ఈ నిర్ణయం ఇప్పుడు తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా జ్యోతిష్ శాస్త్రం నిర్ధారిస్తుంది అలాగే మరి కొంతమందికి అప్పులు అయిపోతూ ఉంటారు అసలు ఎటువంటి వాటి మూలంగా అప్పులు పాలవుతారు బిజినెస్ వల్ల అవుతారా ఫ్రెండ్స్తో లగ్జరీగా వెళ్ళడం వల్ల అవుతారా లేనట్లయితే పర్టికులర్గా మీరు గమనించితే కనుక ఒక్కొక్కసారి ఎవరికో డబ్బులు ఇస్తారు అప్పు చేసి వాళ్ళు ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారనో అలాంటి వాటి వల్ల అవుతారా అనేది చాలా స్పష్టంగా ఉంటుంది సో మీరు అప్పటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అసలు ఏ దానం చేసుకోవాలి అలాగే వివాహానికంటే ఒక సమయం ఉంటుంది టైమింగ్ మెయిన్గా అసలు ఎప్పుడు మీరు వివాహం చేసుకుంటే మంచిది ప్రతి జాతకుడికి మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది ఇప్పుడు మన సంవత్సర ఫలితాల్లో ఇక్కడ ఎప్పుడు ఉంది గురుబలం మనం గురుబలం గురుబలం అంటారు కదా కేవలం అంటే గురుబలం ఒక్కొక్క దానికి పనిచేస్తూ ఉంటుంది వివాహానికి పనిచేస్తుందా గృహానికి పనిచేస్తుందా ధనం రావడానికి పనిచేస్తుందా సంతానం కోసం పనిచేస్తుందా ఇన్వెస్ట్మెంట్స్ కోసం పనిచేస్తుందా అనేది తెలుసుకోవాలి గురుబలాన్ని ఆ రకంగా వివాహ సమయం ఎటువంటి మీ పర్సనల్ చాట్ చూస్తే ఎలాంటి అమ్మాయి వస్తుంది అమ్మాయి అయిన హెల్త్ ఇష్యూస్గా ఉంటుందా లేకపోతే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు వాళ్ళ యొక్క తత్వం ఏంటి వాళ్ళ యొక్క మొండితనం ఏమిటి వాళ్ళ మంచితనాలు ఏమిటి అవన్నీ కూడా తెలుస్తాయి అలాగే మీకు లైఫ్లో జరిగేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ద్వారం ద్వారా అష్టమ భావం ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ నవ భావం ద్వారా మీ ఉపాసనా సంబంధించిన కూడా పంచమ నవమాల ద్వారా మీ వృత్తిలో ఎందుకు రాణించలేకపోతున్నారు ఇంత కష్టపడ్డా ఎంతో టాలెంట్ చూపిస్తున్నా పై పై అధికారులను అమలు తొక్కేందుకు పెట్టేస్తున్నారు అసలు ఏం చేసుకోవాలి ఎందుకంటే నిజాయితీగా ఉంటూ ఎంతో పని చేస్తున్న అసలు ఎందుకు లతకు పెట్టేయడం ఎందుకు మనల్ని పైకి రాని కూడా చేస్తున్నారు అనేటువంటివి కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉంటాయి అలాగే మీ వ్యాపారాలు మీరు విదేశాలకు వెళ్ళాలా వద్దా అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి మీ పన్నెండో స్థానం ఏదైతే ఉందో అది యాక్టివ్గా పాజిటివ్ ట్రిగర్ ఇచ్చేటప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మీకు డబ్బులు వస్తాయి అది నెగిటివ్ ట్రెగర్ ఇస్తుంది నిమిత్తాలన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి ఏమవుతుంది మీరు చేసే ప్రతి రూపాయి కూడా అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది దానివల్ల మీకు రూపాయి కూడా రాదు గుర్తుపెట్టుకోండి అదే దాన్ని డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు ఆ రకంగా అసలు మీకు డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే టైం నడుస్తుందా ఒక రూపాయికి ఇంకో రూపాయి వచ్చే సమయం నడుస్తుంది ఎందుకంటే మీరు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని దాన్ని తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు గోల్డ్ లోను సిల్వర్ లోను ల్యాండ్ లోను గృహంలోను ఆ సమయంలో అదేమవుతుందంటే అంటే ఏమిటంటే ల్యాండ్లో మంచిదే కదా అంటే అదికోసం మీరు ఫ్రాడ్ ల్యాండ్ కొనుక్కుంటు కొనుక్కోవచ్చు లేదా గొడవలు జరిగేటువంటి సంబంధించిన ల్యాండ్ తీసుకోవచ్చు చెప్పలేం కదా కాబట్టి ఈ యొక్క అంశంలో మీరు ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్ర ఇవి తెలుసుకొని మీరు కనుక అడుగు వేసినట్లయితే మీ కష్టానికి తగ్గ ఫలితము అమ్మవారి అనుగ్రహం మీరు ఎటువంటి పని చేస్తున్న అమ్మవారిని తలుచుకొని మీరు పనిని ప్రారంభించండి ఆ మహాగణపతిని తలుచుకొని ప్రారంభించండి ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం మీకుంటుంది శ్రీమాత్రే నమ